మీ ఇంట్లో జరిగే వివాహాది అన్ని శుభకార్యాలకు వచ్చే బంధువులకు, స్నేహితులకు లగ్జరీ అకామిడేషన్ అందించడానికి సిద్ధంగా ఉంది హోటల్ సుస్మిత ఇన్.
వరంగల్లో ప్రత్యేకంగా మాదిగలను ఒక పక్కనేమో ఎన్కౌంటర్లు, రెండో పక్కనేమో దండోరా ఉద్యమంలో పనిచేసే నాయకులందరి మీద కేసులు పెట్టించి పోలీస్ స్టేషన్లో పాలు చేయడం. నన్నైతే రాతి రప్పాన పెట్టి వాళ్ళ రాజు నేను ప్రజా వైద్యుడిగా ఉండి వైద్యం చేసుకుంటున్న నన్ను మాదిగల ఆత్మగౌరవం కోసం, మాదిగల ఉనికి కోసం, అస్తిత్వం కోసం దండోరాలో పనిచేస్తున్నందుకు కక్ష కట్టి మరి ఆనాడు అనేక ఇబ్బందులకు గురి చేయడం జరిగింది. కూడా దళితుల పక్షపాతి కానీ లేదా మాదిగలకు ఉండడం కానీ చేయలే. మళ్ళీ రెండోసారి బీఆర్ బైండ్లా అని చెప్పి మాట్లాడడం, ఇక్కడికి వచ్చి ఏం లేదు. దేవుడు నాకు చిన్న కోసం, ఆత్మగౌరవం, తెలంగాణ రాష్ట్ర సాధన కోసం అధికార కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి తెలంగాణ జెండా పట్టుకొని మాదిగలు తెలంగాణ ఉద్యమంలో ముందు వరుసలో ఉన్నారని చెప్పే కార్యక్రమం చేశారు. తెలంగాణ ఏర్పడ్డ తర్వాత తీర్మానం చేయాలంటే, అసమానం చేయాలంటే కేసీఆర్ గారి ఆశీస్సులతో వారిని ఒప్పించి మెప్పించి ఏకగ్రీవంగా ఎస్సీలను ఏబీసీలుగా వర్గీకరించాలని అసెంబ్లీలో తీర్మానం. మూడవది, అవకాశం వచ్చింది వరంగల్కి అని చెప్పేసి హెల్త్ యూనివర్సిటీ తీసుకురావడం కోసం సావు నోట్లో తలబెట్టినంత పనైంది నాకు. అయినా కూడా కేసీఆర్ గారిని ఒప్పించి చిరస్థాయిగా వరంగల్లో మరి కాళోజీ హెల్త్ యూనివర్సిటీ, కళాక్షేత్రము, కేంద్ర ప్రభుత్వం ద్వారా 150 సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ తీసుకురావడం జరుగుతుంది. అంటే ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే వచ్చిన అవకాశాన్ని మన వ్యక్తిగత ప్రయోజనాలు కాకుండా జాతి ప్రయోజనాల కోసం, జాతి ఉనికి చాటడం కోసం అనేక కార్యక్రమాలు చేసింది. మరి kadiyam srihari ఏం చేశాడు? 10 సంవత్సరాల బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఆయన మూట కట్టుకున్నది నమ్మక ద్రోహి. ఆయన మూట కట్టుకున్న నమ్మక ద్రోహి. ఆయన బిడ్డకు మాత్రం ఎంపీ టికెట్ కోసమే మరి స్వార్థంతో ఆయన రాజకీయాలు చేసింది. కానీ ఏ ఒక్క దళిత బిడ్డకి ఇప్పటివరకు ఏనాడు కూడా చేయలేదు. అంతేకాకుండా ఈరోజు ఆయన నమ్మక ద్రోహానికి బ్రాండ్ అంబాసిడర్గా నమ్మక ద్రోహానికి బ్రాండ్ అంబాసిడర్గా మిగిలిపోయిన పరిస్థితి కనబడతా ఉన్నది. ఇప్పటికైనా చిత్తశుద్ధి ఉండేది ఉంటే మీరందరూ కూడా ఒక్కబడలే అనేది కదా రేవంత్ రెడ్డి, నేను ఒక్కబడి విద్యార్థులమే, ఆయన కంటే నేనే సీనియర్ అని చెప్పేసి ఆనాడు చంద్రబాబు దగ్గర ఉన్నప్పుడు సోషల్ వెల్ఫేర్ మినిస్టర్గా ఉన్నావు, అప్పుడు ఏబీసీలు అయినాయి, అప్పుడు నేను కూడా ఉన్నానని చెప్పేసి డంబికాలు బలుకుతుంటావు. నీకు సిగ్గు శరమున్నా, ఏమాత్రం పౌరుషమున్నా, రేషమున్నా kadiyam srihari, ఇది నీకు చివరి అవకాశం. 74 ఏళ్ళు ఉన్న ఇప్పటికైనా చేసిన పాపాలన్నీ కడుక్కోవాలంటే దండోరా ఉద్యమంలో నేను కూడా భాగస్వామిని నేను చెప్తున్నావు కదా, అది నిజమే అయితే నువ్వు వెంటనే రేవంత్ రెడ్డి ఎంబడి పడుతో ఏం చేస్తావో నాకు తెలియదు. బెదిరిస్తావా అదిరిస్తావా? జమిడికా ఉంటుంది, బయలులో కొట్టే జమిడికా ఉంటుంది. ఇప్పుడు నేను మాదిగా చెప్పుకోవడానికి గర్వపడతాను. I'm doctor Thatikonda Rajaiah Madiga. డప్పు కొట్టమంటే అసలు నా సామ్రాంగా కొడతా, చెప్పు కుట్టమంటే కూడా కుడతా. మరి అయినా నిజంగానే బయలులోడైతే జమిడికం కొట్టి అది కుల గౌరవానికి ప్రతీక. జమిడిని కొట్టి రేవంత్ రెడ్డి నొప్పించి మరి ఎస్సీలను ఏబీసీలుగా వర్గీకరణ అయ్యటానికి సిద్ధంగా ఉండదు. ఎవరు ఆపినా ఆపే పరిస్థితి లేదు. కానీ ఎత్తేసి పొత్తు కలపాలంటారు కదా, ఆ పని చేసడానికైనా కనీసం ఇప్పటికైనా నీ చేతిలో ఆనాడు అధికార పార్టీలో టీడీపీలో, ఈనాడు మళ్ళీ అధికార పార్టీకి అవకాశవాదంగా పోయినావు నువ్వు. నీతో పాటు మాదిగ ఎమ్మెల్యేలు ఉన్నారు, వాళ్ళు పనికత్తులు అవుతారు, గూటాలు అవుతారు. మరి రేవంత్ రెడ్డిని గుద్దుతేనే ఆయన బయటకు వచ్చే పరిస్థితి ఉన్నది. గూటం పనికత్తులు కావాలి. మా దండోరా నాయకులందరూ కూడా, అనేక గ్రూపులుగా ఉన్న మాదిగలందరూ కూడా మరి డప్పు కొట్టి చిటికెనేస్తూ మరి దండోరా వేసి ఏబీసీలు సాధించుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఈ రకంగా ఎవరు ఆపినా ఎస్సీలు ఏబీసీలుగా వర్గీకరించి ఆపే ప్రసక్తి లేదు. ఎందుకంటే ఇప్పటికే ఉద్యమం పరాకాష్ఠకు తేరింది. సమాజం మొత్తం కూడా అర్థం చేసుకోవడం జరిగింది ఎంత అన్యాయం జరిగిందని చెప్పేసి. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి వెంటనే ఈ పార్లమెంట్లో, ఈ అసెంబ్లీ సమావేశాల్లోనే బిల్ ప్రవేశపెట్టి చరిత్ర పుటల్లో ఎత్తడో, బిల్ పెట్టకుండా చరిత్రహీనుడవుతాడో రేవంత్ రెడ్డి తేల్చుకోవాలని చెప్పేసి హెచ్చరిస్తూ వెంటనే అసెంబ్లీ సమావేశాల్లో బిల్లు పెట్టాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.
జై తెలంగాణ. మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత.
మిగిలేమన్నా
ఎస్సీ వర్గీకరణ వెంటనే, ఎస్సీ వర్గీకరణ. జై తెలంగాణ.
ప్రత్యేకంగా బీఆర్ఎస్ పార్టీ పక్షాన్ని ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. రేపు రేవంత్ రెడ్డి అసెంబ్లీలో బిల్ పాస్ చేస్తే 100% మద్దతు తెలియజేస్తాం. ఎందుకంటే మా పార్టీ ద్వారా ఇప్పటికే 2 సార్లు అసెంబ్లీలో కూడా కాంగ్రెస్ కానీ తీర్మానం చేసింది, బీజేపీ అయితే కేంద్రంలో ఇక్కడ కూడా తీర్మానానికి సహకరించడం జరిగింది, అదేవిధంగా కమ్యూనిస్టు నాయకులు సహకరించడం జరిగింది, ఎంఐఎంలు సహకరించడం జరిగింది. బీఆర్ఎస్ కూడా రేపు అసెంబ్లీలో తీర్మానం చేస్తే తప్పకుండా మేము మద్దతు తెలియజేస్తాం. Okay, thank you, thank you.
మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత.
వర్ధిల్లాలి
జై తెలంగాణ, జై తెలంగాణ.
కేసీఆర్ గారు.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, మాదిగల ఐక్యత.
ABCD వర్గీకరణ వెంటనే, ABCD వర్గీకరణ.
నాయకత్వం.
కేటీఆర్ గారి నాయకత్వం.